Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ ప్రీతం గారు ఉన్నారు. ప్రీతం గారు, కేటీఆర్ ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టి మార్చి 1వ తారీఖున మేము మేడిగడ్డకి వెళ్తున్నాము, అవసరమైతే కాంగ్రెస్ పార్టీ నాయకులకు మంత్రులకు ఆహ్వానం ఇస్తాము అని చెప్తున్నారు. వెళ్తారా ఒకళ్ళు ఆహ్వానిస్తే?
తప్పకుండా వెళ్తాము. అందులో దాచిపెట్టేది ఏముంది అంటే 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అనేది మొత్తం ప్రజలు మాట్లాడుకునేది, మేము కూడా ఆరోపణ చేసేది. 1,00,000 కోట్ల అవినీతి జరగలేదు, సుమారు 90,000 నుంచి 95,000 కోట్ల దాకా అవినీతి ఏమైనా జరుగుంటుంది. మీరు ఒక 5-10 వేల కోట్ల రూపాయలు ఎక్కువ మా మీద వేస్తున్నారు అనే ఒక ఆరోపణ నిరూపించుకోవడానికి ఏమైనా వెళ్తున్నట్టున్నారు. 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అనేది మా ఆరోపణ, లేదు దానికంటే తక్కువ జరిగిందనే ఆరోపణ వీళ్ళది. అవినీతి పరులు పోయి అంటే ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అన్నట్టు మేడిగడ్డ బ్యారేజ్ ఈరోజు కుంగడానికి కారణమే వీళ్ళ అవినీతి, వీళ్ళ కథలు, వీళ్ళ కార్ఖానాలు. వీళ్ళు అక్కడ పోయి ఏం బిక్తారో మరి చూడాలి. తెలంగాణ ప్రజలను 10 సంవత్సరాలు పూర్తి స్థాయిగా నట్టేట ముంచిన వీళ్ళు ఈరోజు ఏదో మళ్ళీ మేడిగడ్డకు పోయి ఏమో చేస్తారంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు.
ఓకే, అంటే గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నాగార్జున సాగర్ కుంగింది, అలాగే కడెం ప్రాజెక్ట్ కుంగింది, ఏదో ఇప్పుడు మేడిగడ్డ కుంగితే ఎందుకు బట్టకాల్చి మీద వేస్తారని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు.
నాగార్జున సాగర్ కట్టి సుమారు 50-60 సంవత్సరాలు అవుతుంది. దాని లోపల ఎన్నిసార్లు లోపాలు వచ్చినాయి, ఆ లోపాలు ఎంత బడ్జెట్ లోపల క్లియర్ అయినాయి అనేది ఒకసారి మనం గమనించాలి. ఆనాడు ఉన్న టెక్నాలజీ ఏంది, ఈనాడు ఉన్న టెక్నాలజీ ఏంది. ఈ రోజులలో మనం ఫ్లైఓవర్లు కూడా నిర్మించాలనుకుంటే సుమారు 2-3 నెలల లోపల ఫ్లైఓవర్ నిర్మించుకుంటున్నాం మనం. ఈరోజు ఆ టెక్నాలజీ వచ్చింది. ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ కట్టిన బ్యారేజీల మీద వీళ్ళు రాజకీయాలు చేయడం, వాటి మీద మాట్లాడడం సిగ్గుకరం. దయచేసి ఈయన IT మినిస్టర్గా పనిచేసిండు, మరి బాత్రూమ్లు కడుక్కొచ్చుకున్న అమెరికాలో అక్కడ IT employee అని చెప్పుకున్నాడు. కానీ నిజంగా ఈరోజు ఈయన మాట్లాడుతుంటే అర్థమవుతుంది, నిజంగా ఈయన బాత్రూమ్లు కడిగిండాడా, ఈయనకు నిజంగా నాలెడ్జ్ లేదు. అసలు తెలివి అనేది ఉంటే ఈ రోజు ఉన్న టెక్నాలజీకి ఈ విధంగా కుంగడం అనేది జరగదు. జరిగింది అని అంటే ఇసుక మీద ఇటువంటి బ్రిడ్జులు కట్టినందుకు జరిగింది. అది పూర్తిగా క్యాగ్ కూడా రిపోర్ట్ ఇచ్చింది. వాటిని చూసి మాట్లాడాలని చెప్పి మాత్రమే అంటున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ మొన్న జరిగిన ఎలక్షన్ ప్రచారంలో ఒకవేళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించి ఉండి ఉంటే కేవలం 30 సీట్లు కూడా వచ్చేది కాదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి అని కేటీఆర్ అంటున్నారు.
ఇప్పుడు కేటీఆర్ కామెంట్స్ని పెద్ద సీరియస్ తీసుకునేది లేదు. రోడ్ల మీద పోతుంటే కుక్కలు ఎట్లా మొరుగుతుంటాయో అదేవిధంగా వీళ్ళు మొరుగుతుంటే మేము పట్టించుకోకుండా వెళ్ళిపోవడమే, వాళ్ళని చూసి మళ్ళీ మొరగాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు ప్రజాకర్షణ ఉన్న నాయకుడు. అతను వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చాలా నూతన ఉత్సాహం వచ్చింది. మాలాంటి యువకుల మందరం కూడా భుజం భుజం కట్టుకొని చేయి చేయి కట్టుకొని ముందరికి సాగదీసినాం. ఆయన ఫస్ట్ పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత దళిత గిరిజన ఆత్మగౌరవ దండోర ఇంద్రవల్లి దగ్గర నుంచి నగారం మోగించిన తర్వాత సుమారు 20 బహిరంగ సభలు జరిగినాయి కాంగ్రెస్ పార్టీవి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జరిగినాయి. జరిగినప్పుడే ఆనాడే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మా పార్టీలో మేము భావించుకున్నాం. ఎక్కడ పోయినా సీఎం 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 అని చెప్పి మా కార్యకర్తలు గుండెల నుంచి బయటకు వచ్చిన మాట అది. మేమంతా డిసైడ్ చేసుకునే ముందరికి వచ్చిన విషయం ఇది. దాంట్లో కూడా పెద్ద ఇదేం లేదు. కేటీఆర్ కామెంట్లు పెద్ద సీరియస్గా మేము పట్టించుకోము.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ నాయకులు చేరుతున్న పరిస్థితి ఎట్లా చూస్తారండి? అంటే మళ్ళీ టీడీపీ కాంగ్రెస్ అయ్యే అవకాశం ఉన్నట్టు ఒక చర్చ, నిజమే అంటారా?
ఇప్పుడు టీడీపీ కాంగ్రెస్ అవుతుందా, కాంగ్రెస్ టీడీపీ అవుతుందా అనేది ఎప్పుడు ఉండదు. అది వాస్తవానికి ఎవరైతే ఈరోజు గత 10 సంవత్సరాల నిరంకుశ పాలన ఏదైతే జరిగిందో, నిజాం పరిపాలన జరిగిందో, వాటికి ఈరోజు పూర్తి స్థాయిగా చరమగీతం కలిపే విధంగా ప్రజాపాలన అనేది చూసి ఈరోజు చాలామంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వాళ్ళందరికీ ఆహ్వానమే. ఎందుకంటే ప్రజలకు సేవ చేద్దామన్న దృక్పథం ఉన్న ఏ నాయకుడు వచ్చినా కానీ ఇక్కడ మేము స్వాగతం పలుకుతాం. అలా అని ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో, సీనియర్ నాయకులు ఉన్నారో వారికి ఎట్టి పరిస్థితులలో కూడా ఎక్కడ కూడా ఆటంకం కలిగే విధంగా ఉండకుండా చూసుకునే ప్రయత్నం మేము చేస్తున్నాం. తప్పకుండా ఇంకెవరు వచ్చినా కూడా మా ప్రజాపాలనలో ప్రజలకు భాగస్వామ్యం అయ్యే విధంగా నాయకులను చేర్చుకుంటాం.
కానీ కాంగ్రెస్ పార్టీలో కేవలం రెడ్లకే టికెట్, నామినేటెడ్ పోస్టులు ఇస్తారని చెప్పేసి ఇంకో చర్చ, నిజమే అంటారా?
నామినేటెడ్ పోస్టులకు సంబంధించి మెరిట్ బేస్లలో వస్తాయి. ఇది ఎవరికి కూడా పైరవీలు చేసుకుంటేనో ఓ కులానికి సంబంధించో మతానికి సంబంధించో రావు. ఎవరైతే పార్టీకి అహర్నిశలు కృషి చేసిండ్రో అందరికీ కూడా నామినేటెడ్ పదవులు వస్తాయి. 78 కార్పొరేషన్లు ఉన్నాయి, దాని కింద సుమారు 180 డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానము ఎవరైతే నిజంగా పార్టీలో పనిచేసిందో వాళ్ళకి ఇస్తారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. కేవలం ఓ కులాన్ని పెట్టుకొని ఓ మతాన్ని పెట్టుకొని వీళ్ళకే ఇస్తున్నారు వాళ్ళకే ఇస్తున్నారు, ఎవరికి ఇచ్చినా కూడా, ఇంతవరకు ఎవరికి ఇచ్చినా కూడా, ఓ సిరిసిల్ల రాజయ్య గారికి ఫైనాన్స్ కమిషన్ ఇచ్చినాం, ఓ మాదిగ వ్యక్తి, కింది స్థాయి నుంచి వచ్చిన ఓ మాదిగ వ్యక్తి, ఆయనకి ఇచ్చినాం. ఈరోజు చిన్నారెడ్డి గారిని ప్రణాళిక సంఘం చేసుకున్నాం, ఆయన టికెట్ అక్కడ త్యాగం చేసినాడు. ఎవరికి ఇచ్చినా కూడా కార్యకర్తలు ఎవరైతే నిజంగా పనిచేసినారో వాళ్ళకి మాత్రమే పదవులు వస్తాయి.
మీరేమైనా అడుగుతుర్రా అధిష్టానానికి?
పార్టీ ఆదేశిస్తే ఏమన్నా చేస్తాం. పార్టీ ఏమంటే లేదు, ఎంపీగా అనేది ఏం లేదు.
ఏమైనా ఎంపీగా ఏమైనా పోటీ చేస్తారా?
అధిష్టానం ఆదేశిస్తే దేనికన్నా సిద్ధమే. ప్రీతం అనేటోడు సైనికుడు, ఓ సిపాయి. ఇక్కడ ఉరుకురా అంటే ఉరుకుతాడు, ఏమైనా తగలబెట్టరా అంటే తగలబెట్టేసి వస్తాడు.